సైదా.
అందరికీ నమస్కారం సార్. నా పేరు
చెప్పమ్మా, చెప్పమ్మా.
నేను మైథిలి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎక్కడమ్మా?
మా Mythili College of Nursing.
Okay okay, చాలా గట్టిగా ఉన్నావు.
మా లెజెండరీ లీడర్ గారికి, మా కాబోయే ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం సార్.
ఓకేమ్మా, thank you.
Sir, మీ చెప్పిన పథకం మేమందరం కూడా చాలా బాగా రిజిస్టర్ చేసుకొని ఉన్నాం సార్ సర్టిఫికేట్ ని. ఇంకా మా నర్సింగ్ వాళ్ళకి ఇంతకు ముందు కరోనా టైంలో కాంట్రాక్ట్ కోర్సులు ఇచ్చి ఆ జాబ్లు అనేది ఆపేశారు సార్. కొంచెం నర్సింగ్ వాళ్ళని కూడా ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా అమ్మా, డెఫినెట్గా ప్రోత్సహిస్తామ్మా, డెఫినెట్గా ప్రోత్సహిస్తాం. భవిష్యత్తులో అమ్మా మీరు గుర్తుపెట్టుకోవాలి, డాక్టర్ల కంటే నర్సెస్కి ఎక్కువ డిమాండ్ ఉంటుందమ్మా. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా చాలా డిమాండ్ ఉండబోయేది నర్సెస్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. దానికి కారణం కూడా మీరు చూస్తే కొన్ని కొన్ని దేశాలు అందరూ ముసలి వాళ్లే ఉన్నారు. వాళ్ళకి ఏజింగ్ ఫ్యాక్టర్ వల్ల మెడికల్ కేర్ కానీ పర్సనల్ కేర్ కానీ చాలా ముఖ్యం. అలాంటప్పుడు డిమాండ్ బాగా పెరుగుతుంది. హాస్పిటల్స్ కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి. డాక్టర్ కంటే ఎక్కువ సేవలు అందించేది నర్సెస్ అందిస్తారు. డాక్టర్ ఓన్లీ సూపర్వైజ్ చేస్తాడు. కాబట్టి భవిష్యత్ అంతా ఆశాజనకంగా ఉంటుంది. అందుకే నేను మీకు హామీ ఇస్తున్నా, తప్పకుండా ఒకప్పుడు నర్సింగ్ కాలేజీలు ఎక్కువ పెట్టాం, మళ్ళీ పెడతాం. హాస్పిటల్స్ లో కూడా మీకు ఉద్యోగ భద్రత ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. Thank you అమ్మా. పిల్లలు కూడా బాగా, గర్ల్స్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు, మగ పిల్లల కంటే స్పష్టంగా చెప్పగలుగుతున్నారు, వాళ్ళ కోరికలు ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నారు. ఆ కోరికలను సాధించుకునే విధానం కూడా చాలా స్పష్టత ఉంది. ఇది నేను కోరుకునేది. ఇలాంటి ఇంకోటి కూడా కోరుతున్నా, నా మీటింగ్లకు వచ్చినప్పుడు మగవాళ్ళు వస్తున్నారు, ఆడవాళ్ళు వస్తున్నారు. మగవాళ్ళు తోసుకుంటా వస్తే ఆడవాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎందుకు వీళ్ళతో గొడవని. అట్లా కాదు, మగవారు తోసుకుంటా వస్తే వాళ్ళని కట్టడి చేసి దూరంగా పెట్టి మీరు నిలబడుకోగలిగితే సమాజంలో కూడా నిలదొక్కుంటారు. భయపడితే మగవాళ్లే డామినేట్ చేస్తారు. అట్లా కాకుండా మీ ప్లేస్ మీకుండాలి, మీ స్థానం మీకుండాలి. ఆ స్థానం కోసం ఎప్పుడు పోరాడండి. ఒక అన్నగా, కుటుంబ పెద్దగా, ఆడబిడ్డల అభిమానిగా ఒకటే చెప్తున్నా, నేనెప్పుడు ఆడపిల్లల పక్షపాతిని, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను పెట్టిన ప్రోగ్రాంలు ఎవరూ పెట్టలేదు. చాలా మంది రాజకీయాల్లోకి వచ్చారు కానీ, కథలు చెప్పారు కానీ ఏమీ చేయలేదు. అవన్నీ చేసింది నేనేనని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా.